హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో అయితే శనక్కాయలు వేస్తారనమాట. శనగలు, వేరు శనగలు అవి పీకుదాము. కొన్ని అయితే పీకేసుకున్నాము, ఎన్నో కాదు కానీ కొన్ని. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తాను ఉన్నాను కదా, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. కాయలు అయితే శనక్కాయలు బాగా ఊరేయంట. చూడండి ఫ్రెండ్స్, ఇవి శనగలు వేసారనమాట మా అన్న వాళ్ళు. వచ్చేసింది ఆకలి, ఇది ఇప్పుడే టాయిలెట్ వేసేసింది. చూడండి శనగలు ఇంటి పక్కనే వేసారనమాట నాన్న. పీకుదాం. ఇగోండి బాగా ఊరే కదా, తెంపుదాం. ఇవన్నీ పీకేసి బాగా వచ్చాయి. ఇదిగోండి అమ్మ కూడా వచ్చింది పీకడానికి. ఎంత కాయలు ఊరేసాయి చూడండి, చాలా బాగున్నాయి. చూపిస్తాను చూడండి. ఒక కాయ అయితే ఇదిగోండి, కాయ అయితే చాలా పెద్దగా చూడండి. చూడండి ఎంత పలుకొచ్చిందో. తిందాం తిందాం. అమ్మ ఇంటి పక్కనే ఇలాగా కొద్దిగా కొన్ని పిక్కలు ఉంటే ఇలాగా నాన్న వేస్తారనమాట. బాగున్నాయి కదా. చూడండి కాయలు అయితే పీకేశాను. ఎరడమే కాయలు బాబు, చాలా బరువు ఉన్నాయి చూడండి. ఇంటికైతే తీసుకెళ్ళిపోదాం.
తీయడమా?
చూసేద్దాం.
అట్లే అమలంచి అక్కడ
అదే మాట్లాడక మాట్లాడకండి.
కొంచెం ఏరుకుంటా గోనెల్లో కొంచెం
చూడండి ఫ్రెండ్స్, కాయలు అయితే బాగున్నాయి కదా.
బొక్కలు.
పూర్తిగా ఏరేసి చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, కాయలు బాగా వచ్చాయి కదా. చూడండి ఎంత పెద్ద కాయ. చూసారు కదా కాయలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.